Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bharat ఉగ్రవాదులను ఏరివేస్తున్నప్పటికీ ఉగ్రదాడులకు అడ్డుకట్ట పట్టం లేదు. ఉగ్రముఖలు ఆత్మాహుతి దాడులకు పాల్పడుతూ అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఉగ్రదాడుల వేళ ఉత్తరప్రదేశ్ సీఎం కీలక నిర్ణయం తీసుకున్నారు. మదర్సాలకు సంబంధించి కొత్త నిబంధన తీసుకొచ్చారు. భద్రతా సంస్థలను అప్రమత్తంగా ఉంచడానికి యోగి ప్రభుత్వం కొత్త ప్రోటోకాల్ని అమలు చేసింది. ఈ ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్రంలోని మదర్సాలలో అభ్యసించే విద్యార్థులు, మౌలానాల పూర్తి వివరాలను ఉగ్రవాద నిరోధక దళం ఏటీఎస్కి సమర్పించాలి. దేశ రాజధాని ఢిల్లీలో ఇటీవల జరిగిన బాంబు దాడుల తర్వాత అనేక రాష్ట్రాల్లోని భద్రతా సంస్థలు తమ దర్యాప్తును విస్తరిస్తున్న సమయంలో ఈ చర్య తీసుకుంది. కొత్త ఉత్తర్వు ప్రకారం రాష్ట్రంలోని ప్రతి గుర్తింపు పొందిన, గుర్తింపు పొందని మదర్సా, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, మత బోధకుల వ్యక్తిగత నేపథ్యం, మొబైల్ నెంబర్, శాశ్వత చిరునామా, ఆధార్ కార్డు వివరాలు, ఇతర గుర్తింపు పత్రాలను ఏటీఎస్ కార్యాలయానికి అందించాలి. అదేవిధంగా మదర్సాలలో చదువుతున్న విద్యార్థుల వివరాలు, మొబైల్ నెంబర్లను జాబితా చేసి సమర్పించడం తప్పనిసరి. ఈ ప్రక్రియ కేవలం డేటా సేకరణ లేదా సర్వే మాత్రమే కాదు, ఏదైనా సంస్థలోని అనుమానాస్పద అంశాలను సకాలంలో గుర్తించడానికి భద్రతా ఆడిట్లో భాగమని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. గత కొన్ని నెలలుగా కొన్ని మదర్సాలు ప్రైవేటు మతపరమైన సంస్థల్లోకి బయటి రాష్ట్రాల నుంచి యువత రాకపోకలు పెరుగుతున్నాయని నిఘా సంస్థల అప్రమత్తమయ్యాయని వర్గాలు తెలిపాయి. దీనికి ప్రతిస్పందనగా మదర్సాల సమగ్ర బ్యాక్గ్రౌండ్ ధృవీకరణను నిర్వహించే బాధ్యత ఏటీఎస్కి అప్పగించింది ప్రభుత్వం. ఇటీవల ఢిల్లీ బాంబు దాడుల తర్వాత జాతీయ భద్రతా సంస్థలను హై అలర్ట్ లో ఉంచారు. మతపరమైన విద్యా సంస్థలకు విజిటర్స్ గుర్తింపులను క్రాస్ చెకింగ్ చేయాలని కేంద్ర ఏజెన్సీలు రాష్ట్ర స్థాయి బృందాలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయంలో ఉత్తరప్రదేశ్ ఏటీఎస్ మదర్సాల నుండి వివరణాత్మక సమాచారాన్ని కోరే ప్రక్రియను ప్రారంభించింది. మదర్సాలు మాత్రమే కాదు, కొన్ని ప్రైవేటు విశ్వవిద్యాలయాలు కూడా పరిశీలనలోకి వచ్చాయి. ఢిల్లీ బాంబు దాడుల దర్యాప్తు సమయంలో లక్నోలోని ఇంటిగ్రల్ విశ్వవిద్యాలయంలోని ఉపాధ్యాయుడు పర్వేజ్ అన్సారీ పేరు వెలుగులోకి రావడంతో ఆ విశ్వవిద్యాలయం పరిశీలనలోకి వచ్చింది. తదనంతరం జమ్మూ కాశ్మీర్కి చెందిన ప్రొఫెసర్ల గుర్తింపులు పత్రాలను అందించాలని నిఘా సంస్థలు విశ్వవిద్యాలయ అడ్మినిస్ట్రేటివ్ను ఆదేశించాయి. విశ్వవిద్యాలయంలో చదువుతున్న జమ్మూ కాశ్మీర్ విద్యార్థుల రికార్డులు సమర్పించారు. విదేశీ విద్యార్థుల సంఖ్య, వారి కోర్సులు, వారి వివరాలను కూడా నిఘా విభాగానికి సమర్పించారు. అంటే ఈ మధ్య కాలంలో ఆత్మాహుతి దాడి చేస్తున్న వాళ్ళు, ఈ వైట్ కాలర్ టెర్రరిస్టులు అంతా ఏ మతానికి సంబంధించిన వాళ్ళు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆత్మాహుతికి సిద్ధమైనానికి కొంచెం అంటే ముందు జమేతీ ఇస్లామియా మసీదు నుంచి ఆయన బయటికి రావడం కూడా కనిపించింది. అండ్ చాలా వరకు మౌల ఈ మదర్సాలలో బోధించే మౌల్వీలు కూడా ఉగ్రవాద సంస్థలతోటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం, అండ్ అనేక మదర్సాలలో ఈ మధ్య కాలంలో జరుగుతున్న దర్యాప్తులలో మతోన్మాదాన్ని నూరిపోస్తూ దేశ వ్యతిరేక చర్యలకు అక్కడున్న పిల్లల్ని ప్రోత్సహిస్తున్నట్టు కనిపించటం, నకిలీ నోట్లు ముద్రించటం, అక్కడ ఆయుధ సామాగ్రి లభించటం, ఇవన్నీ చూసిన తర్వాత యూపీ సీఎం yogi adityanath మస్తు నిర్ణయం తీసుకున్నాడు. ఇక నుంచి మదర్సాలలో పిల్లలు, మదర్సాలలో పనిచేసే మౌల్వీలు అందరికీ సంబంధించిన ఐడి ప్రూఫ్లు ఏటీఎస్ దగ్గర ఉంటాయి. వీళ్ళు ఒకసారి దర్యాప్తు చేస్తారు, అది కరెక్టా కాదా అని. అది గుర్తింపు ఉన్న మదర్సా అయినా గుర్తింపు లేని మదర్సా అయినా, అసలు వాళ్ళకి ఏం చెప్తారు, అక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి చదువుతున్నారు, అక్కడోళ్ళే కాకుండా బయటోళ్ళు ఎక్కువ మంది అక్కడ చదువుతున్నారంటే కారణం ఏంటి, వారి కోర్సులు ఏంటి, వాళ్ళ వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలిస్తారట. మస్తు చేసిండు యోగి సార్. సార్ ఇదేదో మోదీ సార్కి చెప్పి దేశం మొత్తం కూడా గిట్నే పెడితే బాగుంటుందేమో. ఎందుకంటే గాయా రాష్ట్రాల్లో ఇలాంటి నిబంధన తేవాలి అంటే ఇక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇలాంటివి సాధ్యం కావు. ఎందుకంటే ఓటు బ్యాంకు కోసం వాళ్ళు గాబరా పడి ఇలాంటివి తీసుకురావు కారు. కాబట్టి మోడీ సార్కి చెప్పి ఇలాంటి ఒక రూలు దేశవ్యాప్తంగా తీసుకొస్తే మస్తు ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.